పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం తానం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తానం గ్రామ సర్పంచ్ కన్నూరు దేవి వెంకటరమణ పుష్పగుచ్చంతో సాదర స్వాగతం పలికి దుస్వాలతో సత్కరించారు. అర్హులైన వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు మరియు కిడ్నీ బాధితుల పెన్షన్స్ లబ్ధిదారుల యొక్క ఇంటింటికి వెళ్లి జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు పంపిణీ చేశారు. వీరితో పాటు పరవాడ మండలం ఎంపీడీఓ రమేష్ నాయుడు, మండల రెవెన్యూ అధికారి నాగరాజు, పంచకర్ల ప్రసాదరావు, తానం గ్రామ సర్పంచ్ కన్నూరి దేవీరమణ, మాజీ జడ్పీటీసీ సభ్యులు పైల జగన్నాథరావు, మాజీ ఎంపీపీ సభ్యులు మాసరపు అప్పలనాయుడు, మండల పార్టీ అధ్యక్షులు బొద్దపు శ్రీనివాస్ కాసులు, వియ్యపు చిన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి బుగిడి రామగోవింద్, మండల ఉపాధ్యక్షులు వర్రి పరదేశీ నాయుడు, వెన్నెల నరసింహారావు, ప్రధాన కార్యదర్శి కేఎన్ఆర్, రావాడ గ్రామ సర్పంచ్ మోటూరు సన్యాసి నాయుడు, చింతకాయల ముత్యాలు, ఏఎంసీ డైరెక్టర్ కొత్తపల్లి అపర్ణ, బల్రెడ్డి అప్పారావు, మహిళా నాయకులు పావని నాయుడు, వర్రి అప్పనాయుడు, వర్రి అప్పారావు, ఆర్కే నాయుడు, రొంగలి శ్రీనివాసరావు, హేమంత్, ఎందల అశోక్, నగిరెడ్డి చిన్నారావు, వెలుగు అనిల్, సన్నీ మరియు పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, పెద్ద పెన్షన్దారులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ప్రతి నెల ఒకటో తారీఖు నాడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఏదైతే ఎలక్షన్లో మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో దానిలో అన్నీ అమలు చేసుకుంటూ సంవత్సర కాలంలో ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగా మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు పెంచుతామని మాట ఇచ్చిన ప్రకారం ఫస్ట్ తారీఖు ఉదయం ఆరు గంటలకే మీ తలుపు కొట్టి మీకు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చిస్తాము అంటే చాలామంది అవహేళన చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాలుగు వేలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు, నాలుగు వేలు ఇవ్వటం అసాధ్యమేనని చెప్పి ఆయన ఇవ్వటానికి కూడా ముందుకు రాల. ఆయనకు అసాధ్యం కానీ చంద్రబాబు నాయుడు గారికి అది అసాధ్యం కాదు, సుసాధ్యం అని చెప్పి నిరూపించే విధంగా ఈ సంవత్సరం మూడు మాసాల కాలంలో అన్నమాట ప్రకారం ఒకటో తారీఖున ninety three, ninety four, ninety eight percent పెన్షన్లు ఇచ్చి ఎవరైనా ఇళ్ళ దగ్గర లేకపోతే రెండో తారీఖున ఇచ్చే ప్రక్రియ, ఒకటో తారీఖు సెలవు రోజు అయితే ముప్పై ఒకటో తారీఖు ఇచ్చే ప్రక్రియ జరుగుతూ ఉంది. మనసుంటే మార్గం ఉంటుంది, పేదలను ప్రేమించే మనసు ఉండాలి. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచి దాన్ని ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున ఇచ్చిన విధానం మనం చూసాం. పెంచిన పెన్షన్లు ఒకసారే పెంచడం కానీ, అలాగే వికలాంగులకి ఆ వెయ్యి కాకుండా రెండు వేలు పెంచడం కానీ, అలాగే ఎవరైతే పూర్తిగా బెడ్డెడ్ ఉంటారో వాళ్ళకి పదివేలు చేయటం కానీ ఓ సాహసోపేతమైన పేదవాడిని ప్రేమించే ప్రక్రియ అది. అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. మరి ఇవన్నీ మేము చేస్తున్నప్పటికీ కూడా మరి వైసీపీ మీడియా ఎలా విషం కక్కుతుందో మనం చూస్తూ ఉన్నాం. గత వారం రోజుల నుంచి వారి సోషల్ మీడియా కానీ వారి సొంత మీడియా కానీ పెన్షన్లు తీసేస్తున్నామని, పెన్షన్లు చాలా వరకు క్యాన్సిల్ చేశామని, చాలా పెన్షన్లు ఎత్తేస్తున్నామని, చాలా పెన్షన్లు క్యాన్సిల్ చేసామని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి టీము, మీకు నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఎక్కడన్నా ఈ రోజుకు ఒక్క పెన్షన్ తీసాము అని చెప్పి నువ్వు నిరూపిస్తే నేను దేనికన్నా ఛాలెంజ్. ఎందుకంటే అనేక రకాల కంప్లైంట్లు వస్తే నిజానిజాలు తెలియటం కోసం ఎంక్వైరీ చేస్తే దాన్ని తీసేసినట్టుగా చెలువలు పలువులు చేసి మీ మీడియా విషం కక్కటం అనేది పేదవాడికి సాయం చేస్తుంటే నీ వరవలేనితనం కనపడుతుంది తప్ప మరొకటి కాదు. నేను మీ ద్వారా ప్రతి పెన్షన్దారుడికి, ప్రతి లబ్ధిదారుడికి మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా మీకు నేను హామీ ఇస్తా ఉన్నా, ఎవ్వరికీ పెన్షన్ల తొలగింపు ఉండదు. గతంలో నీలాగా తెలుగుదేశం కార్యకర్తలు పెన్షన్లు తొలగించిన పద్ధతులు మేము చెయ్యం. గతంలో తెలుగుదేశం జనసేన అంటే నిర్దాక్షిణ్యంగా మీ గ్రామాల్లో ఉన్న మీ నాయకులు చెబితే పెన్షన్లు తొలగించారు మీరు. మాకు అలాంటి కక్ష సాధింపు చర్యలు కానీ అలాంటి పనికిమాలిన పనులకు కానీ మేము వెళ్ళం. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ఇది రూల్స్కి కట్టుబడి పనిచేస్తాం తప్ప మీలాగా ఒక చెయ్యి లేదని చెప్పి చెయ్యిని వెనక్కి మడత పెట్టేసి షర్టునేమో బయటకు వదిలేసి చెయ్యి లేదు అని చెప్పి ఫోటో తీసుకుని పెన్షన్లు ఇచ్చే ప్రక్రియ ఎక్కడన్నా జరిగితే అలాంటివి సరి చేస్తాము తప్ప పెన్షన్లు తీసివేయటం, అన్యాయంగా అర్హత కలిగిన వాళ్ళని అన్యాయం చేయటం అనేది ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో జరగదు. ఇవన్నీ కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. అసలు పెన్షన్ల పేటెంటే మాది జగన్మోహన్ రెడ్డి, నీకు మాట్లాడటానికి కూడా అర్హత లేదు. గౌరవ స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలతో స్టార్ట్ చేస్తే దాన్ని దపదపాలుగా ఒకసారి నైంటీ ఫైవ్లో దాన్ని డెబ్బై రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని నాలుగు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ పెన్షన్ పేటెంట్ మాది కానీ మీది కాదు. నువ్వు కేవలం శవాల మీద పేలాలు వేపుకునేలాగా శవాల మీద చిల్లరేరుకునే రాజకీయాలు చెయ్యొద్దు నువ్వు నీ వందిమా గదులు అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు ఏదో జిల్లాకి వెళ్ళి పేద ప్రజల కన్నీరు తుడవటం చంద్రబాబు నాయుడు గారిని మనం చూస్తూ ఉన్నాం. ఇది మాకు పేదల పట్ల ఉన్న చిత్తశుద్ధి. అదే కాదు, మేము చేసిన కార్యక్రమాలన్నీ ఈ ఈ మధ్యన రీసెంట్గా ప్రారంభించిన మహిళా శక్తి ఫ్రీ బస్సు ఎంత సూపర్ డూపర్ సక్సెస్ అయిందో దాన్ని చూసి వారవలేక, అలాగే రైతుల అకౌంట్లో ఇరవై వేలు వేస్తా ఉన్నాం. మొదటి విడతగా మొన్న మేము ఏడు వేలు వేసాం. త్వరలో ఇంకా సెకండ్ స్పెల్ ఆరు వేలు ఆరు వేలు మళ్ళీ ఒక ఏడు వేలు, తర్వాత ఆరు వేలతో సంవత్సర కాలంలోపు ఇరవై వేలు ఇచ్చే బాధ్యతను కూడా మేము తీసుకున్నాం. ఇలా అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే ప్రభుత్వాన్ని ప్రశంసించాల్సింది పోయి అభినందించాల్సింది పోయి అవాకులు చవాకులు పేలుతున్న జగన్మోహన్ రెడ్డికి దయచేసి ఈ రాష్ట్ర బాగు కోసం, మీలాగా కాదు మిగతా రాష్ట్రాల్లో రాష్ట్ర భవిష్యత్తును కూడా హర్షిస్తారు. తమిళనాడు కానీ కొన్ని రాష్ట్రాల్లో రాష్ట్రకు రావాల్సిన మంచి పనులు చేస్తే శభాష్ అంటారు. అలాగే రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల మీద వాళ్ళందరూ కూడా సహకరిస్తారు ప్రతిపక్షాలు. మీలాగా విషం కక్కరు. దాన్ని గమనించి ప్రవర్తించమని మొన్ననే నూట యాభై ఒక్క సీట్లు గతంలో నీకు ఇచ్చి దాన్ని పదకొండు సీట్లకి దించారంటేనే నీ అరాచకాలకి పరాకాష్ట పెట్టి అని చెప్పి ప్రజలకు అర్థం అవబట్టే ఆ తీర్పునిచ్చారు. ఆ పదకొండుని ఒకటి చేసుకోవద్దు జగన్మోహన్ రెడ్డి, దయచేసి దీన్ని మంచి చేస్తే ప్రశంసించాలి, చెడు చేస్తే విమర్శించాలి. అది ప్రతిపక్షం చేసే పని. అలా చేయమని హితవు పలుకుతూ భవిష్యత్తులో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చారో అభివృద్ధి సంక్షేమం మీద అవి తూచా తప్పకుండా నూటికి నూరు శాతం చేస్తామని మీ ద్వారా ప్రజలకు మాటిస్తా ఉన్నా.